నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. ప్రతి సంవత్సరం మాదిరిగానే baba vanga రెండు వేల ఇరవై నాలుగు కోసం అంచనాలు వేశారు. ఇందులో క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులకు మందులు కనుగొనడం, ప్రపంచ ఆర్థిక మాంద్యం, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్పై ఘోరమైన దాడి ఉన్నాయి. ఈ అంచనా ఎంతవరకు నిజమయ్యాయో తెలియదు, కానీ రానున్న సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే కొన్ని ఆసక్తికరమైన విషయాలను కూడా అంచనా వేశారు. వీటిలో కొన్ని అంచనాలు మరింత భయానకంగా ఉన్నాయి. దీనికి సంబంధించిన సమాచారం ఇదిగో. baba vanga గురించి చాలామందికి తెలుసు. baba vanga బల్గేరియాకు చెందిన ప్రవక్త. ఆమె అసలు పేరు వాంజేలియా పాండేవా దిముత్రు. పంతొమ్మిది వందల పదకొండులో జన్మించిన baba vanga పన్నెండేళ్ల వయసులో దుమ్ము తుఫానులో శాశ్వతంగా చూపు కోల్పోయారు. అప్పటి నుంచి ఆమె భవిష్యత్తును చూడటం ప్రారంభించారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో మరణించిన baba vanga యాభై ఒకటో శతాబ్దం వరకు భూమిపై జరిగిన ప్రధాన సంఘటనల గురించి అంచనా వేశారు. యువరాణి డయానా మరణం నుంచి నైన్ బై లెవెన్ దాడులు, జపాన్ వరదలు, బ్రెగ్జిట్ వరకు baba vanga చెప్పిన అనేక విషయాలు నిజమయ్యాయి. ప్రతి సంవత్సరం మాదిరిగానే baba vanga రెండు వేల ఇరవై నాలుగు కోసం అంచనా వేశారు. ఇక క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులకు మందులు కనుగొనడం అంటే ఇంకా రెండు వేల ఇరవై నాలుగు పూర్తి కాలేదు కాబట్టి ఈ లోపు ఏమైనా మందు వస్తుందో లేదో తెలియదు. ప్రపంచ ఆర్థిక మాంద్యం గురించి అప్పట్లోనే చెప్పారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్పై ఘోరమైన దాడి జరుగుతుంది అని చెప్పారు. ఈ అంచనాలు ఏమవుతాయో ఇంకా కొద్ది రోజుల్లో మనకు పూర్తిగా తెలిసిపోనుంది. రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన ఆసక్తికరమైన విషయాలైతే ఒక రకంగా తీవ్ర భయాందోళనకే గురిచేస్తున్నాయి. ఇక ఆ వాటి గురించి ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా మాట్లాడుకుంటుంది. రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రపంచంలో విపత్తు సంఘటనలు ప్రారంభమవుతాయట. ఇవి మానవాళి పతనానికి దారితీస్తాయని baba vanga ప్రవచించారు. ఈ విధ్వంసం వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు ఐరోపాలో సంఘర్షణతో ప్రారంభమవుతుందట. ఇలా మొత్తం మానవజాతి నాశనానికి పునాది పడి ఐదు వేల డెబ్బై తొమ్మిదిలో ప్రపంచ మానవాళి సంచారం పూర్తిగా ముగుస్తుందని ఆమె చెప్పుకొచ్చారు. సో ఏది ఏమైనా baba vanga చెప్పిన జ్యోతిష్యం చాలా వరకు నిజమైంది అనేవాళ్ళు ఉన్నారు. సో అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు, జాతకాలని నమ్మకూడదు అనేవాళ్ళు కూడా ఉన్నారు. సో చూడాలి మరి ఎంతవరకు ఏం జరగబోతుందని. కాకపోతే ఒక్కటైతే మనం గుర్తుంచుకోవాలి, జాతకాలు ఇవన్నీ పక్కన పెట్టి జ్యోతిష్యాలన్నీ పక్కన పెట్టినా ప్రపంచమైతే వినాశం వైపు అడుగులు వేస్తుందనేది సుస్పష్టం. వాతావరణంలోని మార్పులు, అదేవిధంగా మానవాళి పెరుగుతున్న మానవాళి నిరుద్యోగము, ఆర్థిక సంక్షోభాలైతే మన కళ్ళ ముందు కనపడుతున్నాయి. వీటన్నింటిపై ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. పాలకులతో పాటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటే ఎంతటి ముప్పునైనా ఎదిరించవచ్చు. సో ప్రకృతి వినాశనమైతే అవుతుంది. ఆ ప్రకృతిని మనం కాపాడుకుంటేనే మానవ మనుగడ సాధ్యమవుతుంది. లేదంటే మాత్రం ఎవరు చెప్పినా చెప్పకపోయినా రానున్న రోజుల్లో మనమే మన మానవాళి మనుగడని ప్రశ్నార్థకం చేసిన వాళ్ళం అవుతాం. రానున్న భావితరాల కోసం ఇప్పటి నుంచే ఆలోచన మొదలు పెట్టాలి. ప్రకృతిని కాపాడుకుంటూ ప్రకృతిలో మమేకమవుతూ మనం జీవనమైతే సాగిద్దాం. ఇది వాటి news chips. Please subscribe H M T V.